నమస్కారం, CK9 న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ పట్టణంలో ఉమ్మడి మెదక్ జిల్లా ఎంపీ రఘునందన్ రావు హిందూ మైనార్టీల దాడులపై బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన తిరంగా ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, భారతదేశంలో లౌకికవాదం పేరిట చిన్న సంఘటనపై గగ్గోలు పెట్టే మేధావులు బంగ్లాదేశ్లో మైనార్టీలపై జరుగుతున్న దాడుల పట్ల ఎందుకు మౌనంగా ఉన్నారు అని ప్రశ్నించారు. మన దేశం మైనార్టీలపై జరిగే దాడుల పట్ల మీ మౌనం ఈ సమాజానికి సిగ్గుతో తలదించుకునేలా చేస్తుంది అని ఆయన తెలిపారు. భారత ప్రధాని పిలుపుతో హర్ ఘర్ తిరంగా కార్యక్రమం సందర్భంగా ప్రతి వ్యక్తి కులమతాలకు అతీతంగా జాతీయ జెండాను ఎగురవేయాలని పిలుపునిచ్చారు. జాతీయ జెండాను ఎగురవేయలేని వారిని దేశద్రోహులుగా గుర్తించి దేశ ప్రజలు తగు నిర్ణయం తీసుకుంటారని రఘునందన్ అన్నారు.
Okay, right.
Audio check 1 2 3. మనోరన్న ఒకటి వెనక జరుగు. వాళ్ళు తీసేంత మందమే తీస్తారు నెట్. బంగ్లాదేశ్లో మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులని ఖండించినటువంటి వాళ్ళు ఒక్కసారి గుండె మీద చేసి ఆలోచించుకోవాలి. ఈ దేశంలో చిన్న సంఘటన జరిగి జరగకంటే ముందే కొన్ని వేల గంటలు టీవీ ఛానళ్లలో చర్చలు జరిపి ఈ దేశ గౌరవాన్ని మంటగల్పాలని చూస్తున్నటువంటి మేధావులారా, బంగ్లాదేశ్లో హిందూ మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల మీ మౌనం ఎందుకనేది మీరు స్పందించాలి. గజ్వేల్ లాంటి ఒక పట్టణంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా ముందుకొచ్చి మా మీద జరుగుతున్నటువంటి దాడులకి ఎవరు మాట్లాడతలేరని గజ్వేల్ పట్టణం బంద్ చేసిరంటే ప్రజలలో వస్తున్నటువంటి చైతన్యాన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి బాధ్యత రాజకీయ పార్టీలు, నాయకుల మీద ఉందనేది ఈ సందర్భంగా అర్థం చేసుకోవాలి. లౌకికవాదం పేరిట ఈ దేశంలో ఒక చిన్న సంఘటన జరిగితే గగ్గోలు పెట్టేటువంటి మేధావులారా, దేశంగా దేశంలో మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడుల పట్ల మీ మౌనాన్ని ఈ సమాజం సిగ్గుతో తలదించుకునేలా చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. సెక్యులరిజం అంటే ఈ దేశంలో మైనార్టీలకు రక్షణ ఉండాలి, కానీ మన పక్కన ఉన్నటువంటి రాష్ట్రంలో, దేశంలో మైనార్టీల మీద దాడులు జరుగుతుంటే మీ మౌనం ఏ రకమైనటువంటి సంకేతం పంపిస్తుందో ఒకసారి ఆలోచించు. అందుకని దయచేసి జాతీయ జెండా పట్ల, ఈ దేశం పట్ల, ఈ దేశం నాది అనేటువంటి భావన పెంపొందించేందుకు భారత ప్రధాని గారు పిలిపించినటువంటి హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో ప్రతి వ్యక్తి, irrespective of caste, creed, race, region, religion, అందరూ భాగస్వాములై అన్ని ఇళ్ల మీద రేపు జాతీయ జెండాలు ఎగిరేయాలని మేము ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. అట్లా ఎగరేయనోళ్ళు దేశభక్తుల, దేశద్రోహుల, వాళ్ళు ఈ దేశంలో ఉండాలా ఉండకూడదా అనేది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, నిన్నటి నుంచి గజ్వేల్ పట్టణం చూపిస్తున్నటువంటి స్ఫూర్తికి ఈ పట్టణ పుర ప్రముఖులందరినీ కూడా నేను శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ అభినందిస్తా ఉన్నా. జై హింద్, జై భారత్.